హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. sudigaali sudheer క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. సుడిగాలి సుధీర్ ని బుల్లితెర మెగాస్టార్ అని కూడా పిలుస్తూ ఉంటారు. సుడిగాలి సుధీర్ అంటే ఆ షో సూపర్ హిట్ అయినట్టే. ఇక జబర్దస్త్ షోతో కంటెస్టెంట్ గా అడుగుపెట్టిన సుడిగాలి సుధీర్ ఆ తర్వాత టీమ్ లీడర్ గా ఎదిగాడు. పోవే పోరా, ఢీ వంటి షోలకు యాంకరింగ్ చేసి తన పాపులారిటీని మరింత పెంచుకున్నాడు. ముఖ్యంగా రష్మి సుడిగాలి సుధీర్ల మధ్య కెమిస్ట్రీ గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే అంటారు ఫ్యాన్స్. ఇక టీవీ రంగంలో రష్మి సుడిగాలి సుధీర్ల పేరు సంచలనం సృష్టించాలని అందరూ చెబుతారు. అయితే వీరిద్దరూ కలిసి కనిపిస్తే చాలు ఆ షో సూపర్ హిట్ అనే రేంజ్ కి వెళ్ళిపోతుందంటే వీరి క్రేజ్ ఎంతలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఈ షోల ద్వారా వచ్చిన పాపులారిటీతో వీరిద్దరూ పలు సినిమాల్లో అవకాశాలు కూడా దక్కించుకున్నారు. అయితే వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారని చాలా మంది అభిప్రాయపడుతుంటారు. షూటింగ్ తర్వాత వీరిద్దరూ కలుసుకున్న వీడియోలు చాలానే వైరల్ అయ్యాయి. ఇక రష్మి సుడిగాలి సుధీర్లు కలిసి ప్రస్తుతం షోలు చేయలేనప్పటికీ కూడా ప్రతిరోజు కాల్స్ చేసి మాట్లాడుకుంటామని వారు స్వయంగా చెప్పడం జరిగింది. ఇదిలా ఉంటే సుధీర్ ఆ మధ్య వరుసగా హీరోగా సినిమాలు చేశారు. ఏం జరిగిందో తెలియదు కానీ తిరిగి షోలు చేయడం మొదలు పెట్టేశాడు. అయితే దీనికి వెనుక పెద్ద కథే ఉందని ఇండస్ట్రీలో చర్చ సాగుతుంది. గోట్ సినిమాతో సుధీర్ కి మంచి క్రేజ్ కూడా వచ్చింది. కానీ ఆ సినిమా మధ్యలోనే ఆగిపోయింది. ఇక గాలోడి వంటి హిట్లతో సుధీర్ కి మంచి భవిష్యత్తు ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ అతని కెరీర్ ను ముందుకు వెళ్ళనివ్వకుండా కొన్ని శక్తులు అడ్డుకున్నాయని, దీని వెనుక ఒక సీనియర్ హీరో హస్తం ఉందని ఇండస్ట్రీలో గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. అయితే కామెడీ, సెంటిమెంట్, డాన్స్ వంటి వాటిల్లో చాలా టాలెంట్ ఉన్న నటుడు సుధీర్. అయితే శివకార్తికేయన్ లాగా ఎదుగుతారని అనుకున్న సుధీర్ ను ఇలా అడ్డుకోవడం దారుణమని అతని అభిమానులు విచారం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా డాన్స్ విషయంలో కూడా చాలా మంది యువ హీరోలు సుధీర్ స్థాయికి రాలేనని కూడా చెప్పవచ్చు. అందుకే అతనికి అవకాశాలు రాకుండా అడ్డుకుంటున్నారని తెలుస్తుంది. యువ నటులను ప్రోత్సహించాల్సిన ఈ సమయంలో కావాలని అవకాశాలు రాకుండా చేయడం సరికాదంటూ సినీ అభిమానులు హితవులు పలుకుతున్నారు. ఈ సవాళ్లను సుధీర్ ఎలా ఎదుర్కొంటాడో, తన టాలెంట్ తో ఎలా నిలబడతాడో వెయిట్ చేసి చూడాల్సిందే. మరి సుధీర్ ని అడ్డుకుంటున్న ఆ దుష్ట శక్తులు ఎవరో మీకు తెలుసా? మరి మీ యొక్క కామెంట్ ని కామెంట్ బాక్స్ లో మాతో షేర్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.